స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 అక్టోబర్ 2 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు రాశి వారికి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తగా పనులు మొదలుపెట్టండి. తొందరవద్దు, లోతుగా ఆలోచించండి. పరిస్థితి గతం కన్నా మెరుగు అవుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. బాధ్యతలు సమర్థతతో పూర్తి చేయగలుగుతారు. పట్టువిడుపులతో ముందుకు సాగాలి. ఆత్మీయుల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థికంగా శుభ ఫలితాలున్నాయి. ఒకటికి 10 సార్లు ఆలోచించి పనులు చేయండి. ఉద్యోగరీత్యా మిశ్రమ కాలం. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో అనుకూల స్థాయి. శత్రువుల మీద విజయం లభిస్తుంది. వస్తు వస్త్ర ప్రాప్తి ఉంటుంది. బంధువులు మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. భూములు, వాహనాలు, నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇల్లు కొనే ప్రయత్నం చేస్తారు. కొత్త ఆదాయ మార్గాలకు ప్రయత్నాలు చేస్తారు. మంచి పరిచయాలు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వారికి 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. భార్య పిల్లలు ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తారు. ఇంటి నిర్మాణ యత్నంలో ముందడుగు వేస్తారు. కోర్టు వ్యవహారంలో సానుకూల సంకేతాలుంటాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి. పరిచయాలు మరింత పెరుగుతాయి. పాత సంఘటనలు గుర్తుకొస్తాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు పురోభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. విద్యార్థులు శ్రమ మీద రాణిస్తారు. రాజకీయ, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఆరోగ్యం జాగ్రత్త, విశ్రాంతి అవసరం. ఆర్థిక సమస్యలు కొంతవరకు తొలగుతాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కొన్ని ప్రధాన సమస్యలు సైతం తీరుతాయి. స్నేహితుల సాయం అందుతుంది. ధన వస్తు లాభాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరి ఆరోగ్యం మధ్యస్థంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము బాగుంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఉద్యోగం మరియు వ్యాపార విజయం కోసం తప్పుడు సాక్ష్యం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. మరియు వేయించిన ఆహారాన్ని అంటే పకోడా లాంటివి కాకులకు తినిపించడం ద్వారా సంతోషంగా మరియు ఆరోగ్యకరమైనగా ఉండండి. కాకులు శనిగ్రహంచే పాలించబడతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.